స్ఫూర్తిదాయకంగా సుకన్య సమృద్ధి యోజన కార్యక్రమం యూపీఎస్పీ రెండు వేల ఇరవై నాలుగులో విజయం సాధించిన తెలుగు రాష్ట్రాల యువత తమకు సన్మానాల రూపాల్లో వచ్చిన మొత్తాన్ని పేద బలహీన వర్గాలకు చెందిన వంద మంది బాలికల భవిష్యత్తు కోసం sukanyasamriddhiyojana ఖాతాలు తెరిచి తమ పెద్ద మనసును, నిబద్ధతను చాటుకున్నారు. వారి ఉదాత్తమైన కార్యాన్ని అభినందిస్తూ హైదరాబాద్ తపాలా విభాగం పోస్ట్ మాస్టర్ జనరల్ ఉస్మానియా యూనివర్సిటీలో గల ప్రాంతీయ కేంద్ర కార్యాలయంలో స్ఫూర్తి పేరిట శనివారం అంటే జూన్ ఇరవై రెండున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ బాలికలకు వారి పాస్బుక్లను, క్యూఆర్ కార్డులను కొత్తగా ఎంపికైన సివిల్ సర్వెంట్ల ద్వారా అందించేందుకు వేదికను ఏర్పాటు చేసింది. కొద్దిగా ఆదా చేయండి, భారీ కలలు కనండి, బాలికల శక్తిని పెంచి పోషించండి అన్న లక్ష్యాలతో నిర్వహించిన స్ఫూర్తి కార్యక్రమం ఉదయం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. కేంద్ర కార్యాలయ ప్రాంత post master general Shrimati T M Latha I P O S స్వాగతోపన్యాసం చేస్తూ sukanyasamriddhiyojana గురించి వివరించారు. ఆరోగ్యవంతమైన సుస్థిర వికసిత సమాజ స్థాపనలో మహిళల భాగస్వామ్యం కూడా సమానంగా ఉండాలి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే కేంద్ర ప్రభుత్వం బేటీ బచావో బేటీ పడావో అన్న విస్తృత పథకం కింద ప్రసవం నుంచి పోషకాహారం వరకు పాఠశాల, ఉన్నత విద్య, ఉద్యోగం, సైన్యంలో ప్రవేశం, సేవ, వ్యవస్థాపన, కుటుంబ భద్రత వంటి అన్నింటిలోనూ పరిష్కారాలను కనుగొన్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా బాలికల సామాజిక భద్రత కల్పన కోసం రెండు వేల పదిహేనులో సుకన్య సమృద్ధి యోజనను ప్రభుత్వం ప్రారంభించిందన్న విషయాన్ని చెబుతూ అతి తక్కువ పొదుపుతో అత్యధిక వడ్డీ రేటును పొందేందుకు మార్గమిదే అని అన్నారు. బాలికకు పదిహేనేళ్లు వచ్చే వరకు నెలకు వెయ్యి రూపాయలను ఆమె పేరుతో సుకన్య యోజనలో వేయడం ద్వారా మొత్తం ఎనిమిది లక్షల రూపాయలను పొందవచ్చంటూ పథకంలోని ప్రయోజనాలను వివరించారు. ఈ పథకం కేవలం ఆర్థిక భద్రతను కల్పించడమే కాక బాలికల ఆకాంక్షలను నెరవేర్చేందుకు తోడ్పడుతుందన్నారు. దీనితో పాటుగా ఆమె పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి అమల్లో ఉన్న పోస్టల్ ఎల్ఐసిని తీసుకోవడంలో ఉన్న లాభాలను వివరించారు. దళారుల ప్రమేయం లేకపోవడం వల్ల రిటర్న్లు అధికంగా ఉంటాయని, కేవలం మూడు వేల ఐదు వందలు కట్టి పాలసీ తీసుకోవచ్చన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐఆర్ఎస్ అధికారి నరసింహారెడ్డి మాట్లాడుతూ తపాలా విభాగం మన జీవితంలో ఎలా భాగమయ్యింది, వారు ప్రజాసేవ ఎలా చేశారో వివరించారు. బ్రిటిషర్ల కాలంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జైల్లో ఉన్న జవహర్లాల్ నెహ్రూ తన కుమార్తె అయిన ఇందిరాగాంధీకి ఉత్తరాల ద్వారానే ప్రపంచాన్ని పరిచయం చేశారని, అనంతర కాలంలో ఆమె ప్రధానిగా అయ్యిందన్న సంగతిని గుర్తు చేశారు. ఇక్కడకు తమ పిల్లలను తీసుకువచ్చిన తల్లిదండ్రులకు వారి ఆకాంక్షలను నెరవేర్చే అవకాశం ఉందంటూ వారి ఆకాంక్షల దిశగా వారిని ప్రోత్సహించాలని ఉద్బోధించారు. సివిల్ సర్వెంట్ల అసోసియేషన్ రెండు వేల ఆరులో వీధి పిల్లలను, ముఖ్యంగా అనాథ వీధిలో జీవిస్తున్న బాలికలకు కొత్త జీవితాన్ని ఇచ్చేందుకు లాలన అనే సంస్థను స్థాపించి వారిని విద్యావంతులను చేయడమే కాదు, వివాహాలు కూడా చేశారని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు సివిల్ సర్వెంట్ల బృందం ఈ పనికి నడుం కట్టిందని అభినందించారు. అనంతరం సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై నాలుగులో మూడవ ర్యాంక్ సాధించిన అనన్యారెడ్డి మాట్లాడుతూ ఈ పథకం పొదుపులా కనిపించినా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోకుండా ఆకాంక్షలను నెరవేర్చే ఒక ఆశాకిరణం ఈ sukanyasamriddhiyojana అని చెప్పారు. చిన్న చిన్న అడుగులే పెద్ద పెద్ద మార్పుకు దారితీస్తాయని అంటూ ఈ పథకం ఇంతై ఇంతింతై అన్నట్లుగా ఎదుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మరొక ఐఆర్ఎస్ అధికారి చందన జాహ్నవి మాట్లాడుతూ వారు భవిష్యత్తుకు ఒక ఆశాకిరణాలని పేర్కొన్నారు. తమ ఆకాంక్షలను నెరవేర్చుకోవడమే కాదు, ఇతరులు కూడా తమ ఆశలను నెరవేర్చుకునేలా వారు ప్రేరణను ఇస్తారని ఆశిస్తున్నానని అన్నారు. దేశవ్యాప్తంగా ఒక లక్ష యాభై వేలకు పైగా తపాలా కార్యాలయాలతో నూట యాభై సంవత్సరాలుగా సేవలను అందిస్తున్న తపాలా శాఖ సమాచార మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేస్తుంది. కేవలం ఉత్తరాలను బట్వాడా చేయడమే కాక దేశ సామాజిక ఆర్థికాభివృద్ధిలో ఆర్థిక సేవలు, రిటైల్ సేవలతో కీలక పాత్రను పోషిస్తుంది. ఇవే కాక పొదుపు ఖాతాలు, రికరింగ్ డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు, పోస్టల్ జీవిత బీమా వంటి సేవలను గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని కోట్లాది మందికి అందిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ వివరాలన్నింటినీ తెలిపే క్లుప్త వీడియో షోలను ప్రదర్శించారు. వివిధ శాఖలకు, స్థాయిలకు చెందిన తపాలా విభాగం అధికారులు కూడా ఇందులో పాల్గొన్నారు. నూతనంగా ఎన్నికైన ఐఆర్ఎస్ అధికారి ఎస్ కిరణ్ వందన సమర్పణ చేస్తూ అక్కడికి వచ్చిన బాలికలకు బంగారు భవిష్యత్తును ఆకాంక్షించారు. జాతీయ గీతాలాపనతో కార్యక్రమం ముగిసింది.